మిత్రులు క్వశ్చన్ అడిగారు, అబ్బాయిలు అమ్మాయిలు ఎన్నిసార్లు సంసారం చేస్తే పిల్లలు పుడతారు అని. There is no scientific data, ఎన్నిసార్లు చేస్తే పుట్టాలి, ఎన్నిసార్లు చేయకపోతే పుట్టరు అని. ఇన్ జనరల్ రొటీన్గా ఏమిటంటే ఫస్ట్ వన్ ఇయర్లో చాలాసార్లు చేస్తారు. ఇంటర్ కోర్సు అనేది ఫస్ట్ వన్ ఇయర్లో ఫ్రీక్వెంట్గా జరుగుతుంది కనుక ఒక ఫస్ట్ వన్ ఇయర్లో కనుక పిల్లలు కాకపోతే అప్పుడు ఇన్వెస్టిగేట్ చేయమని మాకు మా పుస్తకాల్లో రాసి ఉండేది. అబ్బాయికి ఎంత స్పర్మ్స్ ఉన్నాయా లేవా, టెస్టికల్స్ నార్మల్గా ఉన్నాయా లేవా, ముందర ఫైమోసిస్ ఆ స్కిన్ వెనక్కు జరుగుతుందా లేదా, ఫైమోసిస్ ఏమైనా ఉందా లేదా, హార్మోన్స్ ఎలా ఉన్నాయి, ఎఫ్ఎస్హెచ్ ఎంత ఉంది, ఎల్హెచ్ ఎంత ఉంది, టెస్టోస్టెరాన్ ఎంత ఉంది, ఇవన్నీ మేము ఇదివరకు చూసుకునేవాళ్ళం. లేదా వెరికోసిల్ అనేది ఉందా, సెమెన్ కౌంట్ ఎలా ఉంది, స్పర్మ్స్ ఎన్ని ఉన్నాయి, అజోస్పర్మియానా, ఇవన్నీ కూడా ఫస్ట్ వన్ ఇయర్ తర్వాత చూసుకునేవాళ్ళు. అయితే ఈ కాలంలో ఏంటంటే లేట్ మ్యారేజెస్ అవ్వడం వల్ల ఫస్ట్ వన్ ఇయర్ కాదు, పెళ్ళికి ముందే చూసుకోమని చెప్తున్నాం. పెళ్ళికి ముందే స్పర్మ్స్ ఉన్నాయా లేవా, అజోస్పర్మియానా, ఒకవేళ స్పర్మ్స్ లేకపోతే ఏం చేయాలి, డోనర్ స్పర్మ్స్ యాక్సెప్ట్ చేయాలా వద్దా, డోనర్ ఎగ్ తీసుకోవాలా, డోనర్ ఎంబ్రియో తీసుకోవాలా, ఇవన్నీ కూడా పెళ్లికి ముందే డిస్కస్ చేసుకోవాలి. సో అమ్మాయిలు కూడా లేట్ మ్యారేజెస్ అవుతుంది కనుక వాళ్ళకు ఒక్కొక్కసారి ఏఎంహెచ్ అంటారు, ఈ పిల్లల్ని కనే శక్తి ఏఎంహెచ్లో మనకు రిఫ్లెక్ట్ అవుతుంది. ఏఎంహెచ్ తక్కువ ఉందా ఎక్కువ ఉందా ఏం చేయాలి, అది ఏమీ లేకుండా ఊరికే గుడ్డిగా పెళ్లి చేసుకోవడం మంచిది కాదు.